గోపాలపురం ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు కృషితో ద్వారకా తిరుమల ప్రాథమిక ఆరోగ్య కేంద్రం కమ్యూనిటీ హెల్త్ సెంటర్గా అప్గ్రేడ్ అయ్యింది. దీని నిర్మాణానికి సుమారు రెండు ఎకరాల స్థలం అవసరం కాగా ద్వారకా తిరుమలలో ఉన్న ప్రభుత్వ స్థలాన్ని రాష్ట్ర కమ్మ కార్పొరేషన్ డైరెక్టర్ లంకా సత్యనారాయణ, స్థానిక సొసైటీ చైర్మన్ పోలిన శ్రీనివాసరావు, జెడ్పీటీసీ సభ్యులు చిగురుపల్లి శామ్యూల్, మాజీ ఎంపీపీ ఏపూరి దాలయ్య, తహసీల్దార్ జేవి సుబ్బారావు, స్థానిక వైద్యాధికారి ప్రవీణ్ కుమార్, ఇంకా పలువురు ముఖ్య నేతలు మంగళవారం స్థల పరిశీలన చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రముఖ పుణ్యక్షేత్రానికి వచ్చే భక్తులకు, మండల ప్రజలకు మెరుగైన వైద్యం అందించాలనే ఉద్దేశంతో ఎమ్మెల్యే మద్దిపాటి ప్రస్తుతం ఉన్న ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని కమ్యూనిటీ హెల్త్ సెంటర్గా అప్గ్రేడ్ చేయించారని తెలిపారు. ద్వారకా తిరుమల క్షేత్రాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేయడానికి ఆయన అధిక నిధులు మంజూరు చేయడానికి సిద్ధంగా ఉన్నారని పేర్కొన్నారు. కార్యక్రమంలో Gopalapuram A M C vice chairman Pothana Dharmaraju, స్థానిక పశు వైద్యాధికారి అంగర సురేష్, మట్టపర్తి రూపేష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఈ పవిత్ర పుణ్యక్షేత్రానికి వచ్చేటటువంటి మండల ప్రజలకి అట్లాగే భక్తులు కూడా ఏమైనా ఇబ్బందులు వస్తే మెరుగైనటువంటి వైద్యం అందించాలనేటువంటి ఆలోచనతోటి గౌరవ శాసనసభ్యుల వారి కృషితోటి ద్వారకా తిరుమల పిహెచ్సిని కమ్యూనిటీ హెల్త్ సెంటర్గా దీన్ని అప్గ్రేడ్ చేయించారు గౌరవ శాసనసభ్యుల వారు. ఎందుకంటే దీనికి ఈరోజు మరి స్థలం పరిశీలన కూడా మరి అటు మండల పార్టీ అధ్యక్షులు, ఇతర టీడీపీ నాయకులు, మరి ఎంఆర్ఓ గారు, అట్లాగే మరి పిహెచ్సి డాక్టర్ గారు వాళ్ళందరూ కూడా అధికారులతోటి కలిసి స్థల పరిశీలన చేయడం జరిగింది. సుమారు దీనికి రెండు ఎకరాలు స్థలం అవసరం అనేటటువంటి ఆలోచనతోటి ఇక్కడ మరి స్థలాన్ని పరిశీలించాం. అనువైనటువంటి స్థలం ఇది. ఇక్కడ ఉండేటటువంటి రేపు రాబోయేటటువంటి రోజుల్లో మరి గౌరవ శాసనసభ్యుల వారు ద్వారక పవిత్ర పుణ్యక్షేత్రాన్ని అభివృద్ధి చేయాలన్న ఆకాంక్షతోటి ఇవాళ మరి అధిక శాతం అధిక మొత్తంలో నిధులు కూడా మంజూరు చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నారు. మరి గౌరవ శాసనసభ్యుల ఆదేశం మేరకు ఇవాళ స్థల పరిశీలన చేయడం జరిగింది. అనువైన స్థలాన్ని ఎంపిక చేయడం జరిగింది. అటు గౌరవ శాసనసభ్యుల వారికి, అటు పార్లమెంటు సభ్యులకి, మరి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అటు యువ నాయకులు లోకేష్ గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వారికి అందరూ కూడా మరి కృతజ్ఞతలు తెలియజేస్తూ మన గౌరవ శాసనసభ్యుల వారి కృషిని మీ అందరూ కూడా అభినందిస్తూ ద్వారకా తిరుమల మరి కమ్యూనిటీ హెల్త్ సెంటర్ మంజూరు చేసేదానికి ఎప్పుడు కూడా మరి ఆయనకి చేదోడు వాదోడుగా ఉంటూ ఇక్కడ మంచి హాస్పిటల్ మంజూరు అవ్వడానికి కృషి చేసేటువంటి మరి గౌరవ శాసనసభ్యులు మద్దిపాటి వెంకటరాజు గారికి ఎప్పుడు కూడా మేము మరి విజ్ఞతతోటి విధేయతోటి ఆయన యొక్క నాయకత్వాన్ని మనస్ఫూర్తిగా సమర్థిస్తూ ఈ పిఎస్సీ కాదు ఇతర అవసరాలు కూడా ద్వారకా తిరుమల మండలంలో ఇతర అవసరాలు కూడా పరిష్కారం చేయడం కోసం శాసనసభ్యుల వారు తీసుకునేటటువంటి నిర్ణయానికి మేము ఎంత కట్టుబడి ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాం.
జై మద్దిపాటి, జై తెలుగుదేశం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, జై జనసేన.
జై మద్దిపాటి, జై తెలుగుదేశం, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, జై జనసేన.